మాచర్ల ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన ఎక్సైజ్ సూపరింటెండెంట్ కె.మణికంఠ ఈ సందర్భంగా మాట్లాడుతూ మాచర్ల సర్కిల్ పరిధిలో వెల్దుర్తి మండలానికి 3 వైన్ షాపులు, మాచర్ల పట్టణానికి 3 వైన్ షాపులు, మాచర్ల మండలానికి 2, దుర్గి మండలానికి 2 వైన్ షాపులు మంజూరైనట్లు తెలిపారు. టెండర్ల ప్రక్రియ ప్రారంభమైందని ఔత్సాహికులు టెండర్కి 2 లక్షలు కట్టి పాల్గొనవచ్చునని తెలిపారు. ఇప్పటికే మాచర్ల టౌన్:1, రూరల్:5, వెల్దుర్తి 3, దుర్గి 8 టెండర్లు రావడం జరిగిందని తెలిపారు. ఈ 2 రోజుల్లో ఎక్కువ టెండర్లు వేసే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ నెల 11వ తారీఖున నరసరావుపేట కలెక్టరేట్ కార్యాలయంలో లాటరీ సిస్టమ్ ద్వారా షాపులను కేటాయిస్తారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో excise assistant superintendent K Ravindra, macherla excise CI Venkataramana పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Manikanta, excise superintendent, Palnadu district. So ప్రభుత్వం మనకి 2024-26 2 సంవత్సరాలకి కొత్త నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టింది. ఈ నూతన మద్యం పాలసీలో మనకి మాచర్ల స్టేషన్ 10 స్టేషన్లు ఉన్నాయి. మన palnadu డిస్టిక్లో 10 స్టేషన్లు ఉన్నాయి. అందులో మన మాచర్ల స్టేషన్ కూడా ఒకటి. మాచర్ల స్టేషన్లో మనకి మొత్తం 10 షాపుల్ని నోటిఫై చేయడం జరిగింది. జిల్లాలో 129 షాపులు నోటిఫై చేయడం జరిగింది. మన మాచర్ల స్టేషన్ 10 షాపులు వచ్చి మాచర్ల మండలంలో అంటే మున్సిపాలిటీలో 2, రూరల్లో 2, మున్సిపాలిటీలో 3, వెల్దుర్తిలో 3, దుర్గిలో 2, మొత్తం 10 షాపుల్ని మనకి ఇక్కడ మాచర్ల స్టేషన్ పరిధిలో నోటిఫై చేయడం జరిగింది. సో అప్లికేషన్స్ ప్రక్రియ కూడా మొదలైంది. ఆల్రెడీ 1వ తారీఖు నుంచి అప్లికేషన్ స్వీకరణ స్టార్ట్ అయింది. ఈరోజు మనకి 9వ తారీఖు ఆఖరి తేదీ. 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్స్ అన్ని బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తులు స్వీకరిస్తాము. ఆన్లైన్ పద్ధతిలో ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర ఉండి అప్లికేషన్స్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రక్రియను కూడా చాలా సులభంగా చేశారు. జస్ట్ వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. ఒక ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ, పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఒక ఐడి ప్రూఫ్ యూజ్ చేసుకుని వాళ్ళు ఈజీగా రిజిస్టర్ అవ్వచ్చు. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు ఆన్లైన్లో 2 లక్షలు పే చేసుకోవచ్చు, లేదంటే చలానా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డీడీ ద్వారా ఆఫ్లైన్ పద్ధతిలో డీడీ ద్వారా కూడా పే చేయొచ్చు. సో పేమెంట్ ప్రక్రియలకి ఆ 2 లక్షల licence application fee non refundable. ఆ నాన్ రీఫండబుల్ 2 లక్షల అప్లికేషన్ ఫీకి ఈ ఏ పద్ధతుల్లో అంటే ఆ నెట్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, డీడీ కానీ, చలానా కానీ, చలానా అయితే ఎస్బీఐలో పే చేయాల్సి ఉంటుంది. లేదా సిటిజన్ చలానా కూడా వాళ్ళంతటి వాళ్ళు సిటిజన్ చలానా కూడా రేస్ చేసుకుని పే చేస్తాము. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే మనకి నాటుసారా, గాంజాయి
అది చెప్తున్నారు కానీ చర్యలు శూన్యం అయిపోయింది సార్, ఏం లేవు.
సో ఇప్పుడు అవుతుంది.
ఎక్కడ చూసినా కూడా.
ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నేను ఖచ్చితంగా మళ్ళీ అనాలిసిస్ చేస్తాను. ఎక్కడెక్కడ మనకి మీరు అన్నట్టు గాంజా, నాటుసారా ఎక్కడెక్కడ ఉందో. ప్రభుత్వం కూడా నవోదయం 2.0ని స్టార్ట్ చేస్తుంది. యాక్చువల్ అక్టోబర్ 2 నుంచి స్టార్ట్ అవ్వాలి. బట్ ఈ అప్లికేషన్స్ ప్రక్రియలు అన్నీ ఉన్నాయని ప్రస్తుతానికి పోస్ట్పోన్ చేశారు. త్వరలోనే అన్నట్టు ఒకవేళ ఏమైనా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళని డెకా ఆపరేషన్స్లో మీకు వీడియోస్ కూడా రికార్డ్ చేసి మరి యాక్షన్ తీసుకుంటారు. అందులో కూడా లక్కీ డ్రాలో ఫస్ట్ లాటరీలో ఒక అప్లికేషన్ తీస్తాం. దాంతోపాటు ఇంకొక రెండు రిజర్వ్ అప్లికేషన్స్ కూడా తీస్తారు. అంటే రిజర్వ్ ఇన్ కేస్ ఒక పర్సన్ని వచ్చిన అతను కనుక పే చేయకపోతే రిజర్వ్ వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి అలాట్ చేస్తారు షాప్ని. లేదు, ఒకటే అప్లికేషన్ వచ్చిందంటే కనుక ఆ applicant deemed to be selected. ఇప్పుడు కూడా ఒకవేళ పే చేయకపోతే కనుక మళ్ళీ డీనోటిఫై చేయాల్సి ఉంటుంది షాప్ని. చేయడం జరిగింది. సో ఆ మనకి ఉన్న స్లాబ్ 65 లక్షల స్లాబ్లో 1/6 ఆఫ్ the amount మనకి లైసెన్స్ విత్ ఇన్ వన్ డేలో మనకి పే చేయాలి. అంటే మనకి 11వ తారీఖున సెలెక్ట్ అయిన వెంటనే ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో, సెలెక్ట్ అయిన వాళ్ళు ఆ 1/6 ఆఫ్ the అమౌంట్ని వెంటనే రెమిట్ చేయాల్సి ఉంటుంది, మనకి కట్టవలసి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ 2 మంత్స్కి ఒకసారి మనకి షిఫ్ట్స్ కింద మొత్తం ఆరు ఇన్స్టాల్మెంట్స్లో మొత్తం అమౌంట్ని కట్టవలసి ఉంటుంది. Thank you.